అండి నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియోలో మనము శనీశ్వరుని పూజ గురించి తెలుసుకుందామండి. చాలామందికి ఏలునాటి శనితో బాధపడుతున్న వారు, అర్ధాష్టమ శనితో బాధపడుతున్న వారు ఈ విధంగా మనం శనీశ్వరుని ఇంట్లో కానీ మనము టెంపుల్లో కానీ స్వామివారికి ఆరాధన చేసుకుంటే మనకు శని దోషాలు అనేటివి చాలా తేలికగా తగ్గిపోతాయండి. అయితే శనీశ్వరుని ఏ విధంగా పూజించుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శనీశ్వరుని పూజించడం వల్ల మనకు ఏలినాటి శనితో కానీ అర్ధాష్టమ శనితో బాధపడుతున్న వారు అసలు ఆ రోజులు ఎలా గడుస్తున్నాయో కూడా తెలియదండి. ఈ పూజను మనము ప్రతి శనివారం రోజు చేసుకోవచ్చు, లేదంటే పదకొండు శనివారాలు మొక్కుకొని పూజ చేసుకోవచ్చు. ప్రతి శని శని త్రయోదశి వస్తుంది కదండి మనకు, శని త్రయోదశి వచ్చినప్పుడు కూడా ఈ విధంగా పూజ చేసుకోవచ్చు. కానీ ఏలినాటి శనితో బాధపడుతున్న వారు ఇలా ప్రతి శనివారము స్వామివారిని ఆరాధించుకొని అంటే చాలా మంచిది. అర్ధాష్టమ శని అంటే శని బాధలు మనకు రాకుండా ఉండాలి అంటే ప్రతి శనివారం పూజించండి, లేదంటే శని త్రయోదశి రోజు ఖచ్చితంగా ఈ విధంగా పూజ అయితే చేసుకోండి. కొంతమంది అయితే ఇలా పదకొండు శనివారాలు కానీ ఇరవై ఒక్క శనివారాలు కానీ స్వామివారిని పూజించుకుంటామని మొక్కుకొని కూడా మనం పూజ అనేది చేసుకోవచ్చు. ఎక్కువగా శని బాధలతో బాధపడుతున్న వారు సంకల్పంగా చేసుకొని ఒక పదకొండు శనివారాలు ఈ విధంగా పూజ చేసుకోండి. లేదంటే మనకు శని త్రయోదశి వస్తుంది కదండి, శని త్రయోదశి రోజు కూడా ఈ విధంగా పూజ అనేది చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ కలశం అదేం పెట్టని అవసరం లేదండి, నేను ఏడు శనివారాల వ్రతం చేస్తున్నాను కాబట్టి కలశం పెట్టుకున్నాను. ఈ విధంగా శనీశ్వరుని ఏ విధంగా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. నల్ల నువ్వులు ఉంటాయి కదండి, నల్ల నువ్వుల్లో కొంచెం బెల్లం వేసి మిక్సీ కొట్టుకొని మనము పసుపు గౌరమ్మను తయారు చేసుకుంటాం కదా, పసుపు గౌరమ్మ లాగా శనీశ్వరుని తయారు చేసుకొని నల్ల నువ్వుల నూనెతో స్వామివారికి అభిషేకం చేసుకొని శనీశ్వరుని శ్లోకాలు అష్టోత్తరం చదువుకోండి. గుప్పులు గుప్పులుగా నల్ల నువ్వులతో స్వామివారికి అర్చన చేయండి, చాలా మంచిదండి. ఈ విధంగా అర్చన చేసి స్వామివారికి నల్ల నువ్వులుతో చేసిన ప్రసాదాన్ని పెట్టండి. అంటే నల్ల నువ్వులతో ఉండలు కట్టండి, బెల్లం వేసి ఒక నల్ల నువ్వుల ఉండలు తయారు చేసి స్వామివారికి నైవేద్యం పెట్టండి. తిలా అన్నం అంటారు, తిలా అన్నం అనేది చేసి పెట్టి నువ్వులతోటే నువ్వుల అన్నం చేసి స్వామివారికి నివేదన చేయండి. నల్ల నువ్వుల అన్నము చేసి స్వామివారికి నివేదన చేయండి. హెల్త్ కూడా నువ్వుల అన్నం చాలా మంచిదండి. ఈ విధంగా స్వామివారికి నివేదన చేసి మనం ప్రసాదంగా స్వీకరించవచ్చు. ఈ విధంగా స్వామివారిని పూజించడం వల్ల మనకి ఏలినాటి శనితో బాధపడుతున్న వారు, అర్ధాష్టమ శనితో బాధపడుతున్నవారు అసలు మనము ఈ విధంగా స్వామివారిని ఆరాధించడం వల్ల ఆ రోజులు ఎలా గడుస్తున్నాయో కూడా మనకు తెలియదండి. ఎలాంటి బాధలు వచ్చినా కూడా స్వామివారు మనకు తేలికగా చేస్తాడు. కాబట్టి ఏలినాటి శనితో కానీ అర్ధాష్టమ శనితో కానీ బాధపడుతున్న వారు ఈ విధంగా స్వామివారి ఆరాధన ప్రతి శనివారం చేసుకోండి. కుదరని వారు శని త్రయోదశి రోజు చేసుకోండి. కొన్ని వారాలు మొక్కుకొని కూడా చేసుకోవచ్చు. కానీ నల్ల నువ్వులతో అభిషేక నువ్వుల నూనెతో అభిషేకం చేసుకోవాలి. నల్ల నువ్వుల ఉండలు స్వామివారికి నైవేద్యం పెట్టాలి.
తిలా అన్నం అంటే నువ్వుల అన్నము స్వామివారికి నివేదన చేయాలండి. ఈ విధంగా స్వామివారి ఆరాధన చేసుకొని ఇంకా మరుసటి రోజు అంటే ఆదివారం రోజు ఆ ఏదైనా పారే నీటిలో కానీ మనం ఆ స్వామివారిని తయారు చేసుకున్నాం కదా, లేదంటే మొక్కల్లో వేసేయవచ్చండి. మొక్కల్లో ఈ స్వామివారిని మనం వేసేయచ్చు. నీళ్ళల్లో కలిపి ఒక పచ్చని చెట్టుకు వేయవచ్చు, ఎవరి తొక్కని ప్లేస్లో కూడా వేసేయవచ్చు. ఈ విధంగా మనము కొన్ని వారాలు మొక్కుకొని స్వామివారి ఆరాధన చేసుకుంటే ఖచ్చితంగా మన శని బాధలు అనేటివి తగ్గుతాయండి. మన పూర్వాతి పూర్వ కర్మఫలం వల్ల మనకు శని బాధలు అనేవి త వస్తాయి. అలాంటి బాధలు తగ్గాలి. మనకు శని శని బా ఏళ్ళు నాటి శని అంటే ఏడు సంవత్సరాలు మనకు ఏలినాటి శని అంటారు కదా, అలాంటి బా రోజులు తేలికగా కావాలంటే మనము ప్రతి శనివారం స్వామివారిని ఈ విధంగా ఆరాధన అనేది చేసుకోండి. మీకు కుదిరినప్పుడు అండి, శని త్రయోదశి వచ్చినప్పుడు కూడా స్వామివారిని ఈ విధంగా తయారు చేసుకొని చాలా తేలికైన పూజ అండి, ఏం లేదు. నల్ల నువ్వుల ఉండ తయారు చేసుకొని స్వామివారికి నల్ల నువ్వుల నూనెతో అభిషేకం చేసుకొని కొన్ని నువ్వులు గుప్పులు గుప్పులుగా స్వామివారి వద్ద ఉంచి, ఇంకా కుదిరితే నీలపు రంగు పువ్వులు అంటే నీలిరంగు పువ్వులు ఉంటాయి కదా, చెంగం పువ్వులు, ఆ వాటితోటి స్వామివారి ఆరాధన చేయండి, చాలా మంచిదండి. నీలిరంగు అంటే స్వామివారికి ఇష్టం కాబట్టి నీలిరంగు పువ్వులతో స్వామివారికి ఆరాధన అనేది చేసుకోండి. ఈ విధంగా ప్రతి శనివారము శనీశ్వరుని ఆరాధన చేయడం వల్ల మనకు శని బాధలు అనేవి తగ్గుతాయండి. సాక్షాత్ వెంకటేశ్వర స్వామి స్వా శనీశ్వరునికి అభయం ఇచ్చాడండి. కాబట్టి శనీశ్వరుడు చాలా కరుణా హృదయుడండి. కాబట్టి స్వామివారి ఆరాధన చాలా చక్కగా చేసుకోండి. శని బాధల నుండి విముక్తి పొందండి. ఏలినాటి శనితో కానీ అర్ధాష్టమ శనితో కానీ బాధపడుతున్న వారు ఈ విధంగా స్వామివారి ఆరాధన అనేది చేసుకోండి. ఇంట్లోనే చేసుకోవచ్చండి. ఇంట్లో చేయడం కుదరని వారు మనము టెంపుల్కి వెళ్ళి కూడా ప్రతి శనివారం టెంపుల్కి వెళ్ళి కూడా శనీశ్వరునికి అభిషేకం అనేది తైలాభిషేకం చేస్తారు కదా, అక్కడ కూడా మనము స్వామివారిని శనివారం శనివారం ఆరాధించడం వల్ల మనకు శని బాధలు అనేవి చాలా తేలికగా జరుగుతాయి, తగ్గిపోతాయి. అంటే పూర్తిగా వెళ్ళిపోతుందని చెప్పలేము, కానీ మనకి ఏదన్నా కష్టం వచ్చినప్పుడు దానికి నివృత్తి అంటే పెద్దగా ఏదో ఏదన్నా పెద్దగా జరగబోయేది చాలా చిన్న దానిలోనే అయిపోతుందండి. కాబట్టి నమ్మకంతో భక్తితో స్వామివారి ఆరాధన ఈ విధంగా చేసుకోండి. మీరు ఇంట్లోనే చక్కగా ఈ విధంగా ఒక శనీశ్వరుని తయారు చేసుకొని పూజ చేసుకోండి. ధూపదీప నైవేద్యాలు సమర్పించి ఉపవాసం ఉండనక్కర్లేదండి. పూజ అయ్యేంత వరకు ఉండి పూజ స్వామివారి దగ్గర పెట్టిన ఉండలు, తిలాన్నం, నువ్వులతో చేసిన అన్నం ఉంటుంది కదా, అది ప్రసాదంగా స్వీకరించవచ్చు, మనం పంచిపెట్టవచ్చు కూడానండి. ఈ విధంగా స్వామివారికి ఆరాధన అనేది చేసుకోండి. ఈ రోజుకైతే వీడియో ఇంతేనండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Please మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ పేరు పేరున మనస్ఫూర్తి.